నమస్తే, YM6 news కి స్వాగతం.
పవిత్రమైన రంజాన్ పర్వదినం సందర్భంగా సోమవారం ఓల్డ్ బోయినపల్లి వల్లభ్ నగర్ ఈద్గా దగ్గర ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనల్లో ముస్లిం మత పెద్దలతో కలిసి ముద్దం నరసింహ యాదవ్ పాల్గొన్నారు. ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో అన్ని పండుగలను అందరం కలిసి ఆనందంగా జరుపుకుంటామని, నెల రోజుల పాటు కటిక ఉపవాస దీక్షలు నుండి రంజాన్ పర్వదినాన అల్లాను ప్రార్థిస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారని, అల్లా దయతో అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని పేర్కొన్నారు. ఈద్గా మసీదు ప్రెసిడెంట్ మీర్ మదర్ హుసేన్ మాట్లాడుతూ రంజాన్ మాసంలో ఉపవాసం చేయడంతో నూతన ఉత్తేజం కలుగుతుందని స్పష్టం చేశారు. రంజాన్ మాసంలో ఏ విధంగా ఉపవాసం చేయాలి అన్న అంశాలపై వందలాది మంది యువతకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని అన్నారు. రంజాన్ మాసంలో ప్రతి ముస్లిం నిష్ఠగా ఉపవాసం నిర్వహిస్తూ దేవుడు అనుగ్రహానికి పాత్రులు అవుతామని తెలిపారు. ఈ కారణంగా ప్రతి ఒక్కరిలో కొత్త ఉత్సాహం కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఈద్గా మసీదు vice president Masood Patel, Rasheed Bhai, Tosif Bhai, Khaleel, BRS party division అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, మజీద్ కమిటీ సభ్యులు ఇలియాజ్ బేగ్, నదీం పటేల్, ఖలీం భాయ్, హుస్సేన్ తదితరులు.
ఈరోజు రంజాన్ మాసం ఒక నెల రోజులు మా ముస్లిం సోదరులు ఒక్క పొద్దుతోని పవిత్రంగా ప్రపంచ దేశాల వ్యాప్తంగా వాళ్ళ పెద్ద పండుగ. దానికి నెల రోజుల సంది ఉపవాసాలు ఉండి రాష్ట్రాలు దేశాలు బాగుండాలి అన్నీ అని కోరుకునే ప్రార్థనలు చేసిన మా ముస్లిం సోదరులకు ఈరోజు రంజాన్ శుభాకాంక్షలు. మా ఎమ్మెల్యే గారి తరపు నుంచి, మా తరపు నుంచి, అందరి నుంచి, బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. మాకు ఇదొక మా ఏరియాలో చేసుకొని మంచిగా చేసుకున్నందుకు మా ముస్లిం సోదరులకు అందరూ కూడా మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇక్కడ అందరం కూడా చాలా మంచిగా బ్రహ్మాండంగా ప్రతి పండుగలు ఉన్నా ఏమున్నా, నిన్న మనది ఉగాది వచ్చింది, ఈ తెల్లారే పండుగ వచ్చింది, అన్న వాళ్ళు అందరూ కలిసిమెలిసి చేసుకున్నాం. అందరం కూడా ధన్యవాదాలు. మరొకసారి మా ఓల్డ్ బోయినపల్లి సదర్ సాబ్ ఉన్నాడు, మా ఇర్ఫాన్ భాయ్, మా మిగతా అందరూ కూడా మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you, ధన్యవాదాలు.
एक दो बार हुसैनी बोइनपल्ली खदीम की जानिब से हमारे कॉरपोरेटर साहब मुद्दम नरसिम्हा अन्ना का जो है बहुत बहुत शुक्रिया अदा करता हूँ, क्योंकि उन्होंने हमारे लिए बहुत मेहनत की और हमारे हर कदम पे हमारा साथ दिया। कब्रिस्तान का जो काम था वो हम ज़िंदगी भर याद रखेंगे, क्योंकि ये काम जो है तकरीबन 20 दिन तक चला लगातार, और दिन रात जो बच्चे हमारे मेहनत करते रहे और ये हर वक्त आते थे, चेक करते थे और देखते थे कि भाई काम सही हो रहा नहीं है या किसी चीज़ की ज़रूरत है या नहीं। ये तमाम चीज़ों के मद्देनज़र रखते हुए मैं उनका बहुत बहुत शुक्रगुजार हूँ, हमारे एमएलए साहब का और कॉरपोरेटर साहब का, कि हम आइंदा भी जो है उनके साथ ही ऐसे ही खुलूस की ज़िंदगी गुजारेंगे और हमेशा उनसे मदद लेते रहेंगे और उनको मदद भी करेंगे इंशाअल्लाह। <laughs> चलो, शुक्रिया।
పాస్టర్ ప్రవీణ్ పగడాలకు క్యాండిల్ ర్యాలీతో నిర్వహణ సంతాపం తెలిపేందుకు కంటోన్మెంట్ క్రైస్తవ ఫెలోషిప్ సభ్యులు నిర్ణయం ప్రకటించారు. ఏప్రిల్ 5వ తేదీన సాయంత్రం తిరుమలగిరిలో వివిధ ప్రాంతాలలో ప్రవీణ్ పగడాల గారికి శాంతి చేకూరాలని క్యాండిల్ ర్యాలీ నిర్వహించాలని పేర్కొన్నారు. స్థానిక ఏసీపీని కలిసి మెమోరాండం అందజేశారు. ప్రవీణ్ పగడాల హత్య తర్వాత కొంతమంది వారి ఆత్మకు శాంతి చేకూరాలని కామెంట్ పెడితే మరికొంతమంది రకాలుగా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారని, కేసు విచారణలో ఉందని ప్రతి ఒక్కరూ కాస్త ఓపిక పట్టాలని విజ్ఞప్తి చేశారు. క్రైస్తవులు అంటేనే శాంతితో ముందుకు సాగుతారని, క్రీస్తు చూపిన మార్గంలో తాము ముందుకు సాగుతామన్నారు. ప్రవీణ్ పగడాల మరణం క్రైస్తవ లోకానికి తీరని లోటని అన్నారు. కులమతాలకు అతీతంగా అందరూ మనుషులే అని మానవత్వంతో ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ ప్రసంగి, pastor Sant Julius, pastor Mathews, pastor Ratnam, general secretary Manohar, pastor Charles, pastor Shekhar, Varun, Richard, Mahesh, Rakesh, Jeevaratnam, Solomon తదితరులు పాల్గొన్నారు.
రెండు రాష్ట్రాలకు చెందిన ప్రజలకందరికీ యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్య నామంలో అందరికీ కూడా శుభములు. అతి ముఖ్యంగా మా క్రైస్తవ సహోదరులకు, అదేవిధంగా మా హిందూ బంధువులకు, మా ముస్లిం సహోదరులకు అందరికి కూడా నిండు వందనాలు తెలుపుకుంటున్నాను. అందరికీ తెలిసినదండి, యావత్ క్రైస్తవ సమాజంకి చాలా పెద్ద గాయము గౌరవనీయులు స్వర్గీయ ప్రవీణ్ పగడాల అన్నగారు మృతి చెందడం అనేది మా అందరికీ కూడా చాలా బాధాకరము. మరి ప్రస్తుతానికి కేసు అనేది ట్రయల్లో ఉంది కాబట్టి మేము దాని గురించి కామెంట్ చేయదలుచుకోలేదు. కానీ మా బాధ అనేది మేము ఈ సందర్భాన్న వ్యక్తపరుస్తున్నాం. ఇలాంటి దృశ్యము మేము చూస్తామని కూడా మేము ఎప్పుడు కూడా ఊహించలేదండి. చాలా బాధాకరం. ఎందుకంటే మా యేసుక్రీస్తు ప్రభుల వారి బోధన కూడా ప్రేమ, ప్రేమ పరిచర్య. వాస్తవంగా చెప్పాలంటే చాలా మాటకు మా సువార్త కూడా ప్రేమనే మాకు పునాది అని సందర్భాన్న తెలియజేస్తున్నాను. ప్రేమ పంచిన పాస్టర్ గారు మరి ఈ విధానంలో అనుమానాస్పదం అయిన విధానంలో మృతి చెందడం అనేది మేము చాలా బాధలో ఉన్నాము. మరి అతి ముఖ్యంగా సోషల్ మీడియాలో మరి చాలా మంది హిందూ బంధువులు కూడా ఓం శాంతి అని కమెంట్ చేస్తున్నారు, చాలా thank you దానికి. కానీ అదే విధంగా కొంతమంది దుష్ప్రచారం చేసి కామెంట్స్ అనేది కొంచెము అసభ్యంగా పెట్టడం అనేది అన్న మీ అందరికీ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి. ఎందుకంటే చనిపోయిన ఆయన ఒక గొప్ప పరిచయస్తుడు మా అందరికీ, మా అన్న చాలా గొప్ప సేవ చేసినట్టు ఆయన. తద్వారా మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఒక్కటన్నా, మృతి చెందారు కాబట్టి కేసు గురించి కమెంట్ చేయకండి. కామెంట్స్ చేసేటప్పుడు కూడా కొంచెము మనము మన సంస్కారం కూడా ముందు పెట్టాలని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఇవాళ దినము మరి మీరు చూసుకున్నట్లయితే మా అన్న తమ్ముళ్ళు, క్రైస్తవ అన్న తమ్ముళ్ళు, అతి ముఖ్యంగా మా పెద్దలు ప్రెసిడెంట్ గారు మరి రెవరెండ్ జూలియస్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. మరి అన్న ఆధ్వర్యంలో మేము మరి లాల్ బజార్లో ఒక పీస్ఫుల్ క్యాండిల్ లైట్ మార్చ్ అనేది మేము నిర్వహిస్తున్నాము. 5వ తారీఖున, ఏప్రిల్ తారీఖున సాటర్డే నాడు మేము నిర్వహించబడుతున్నాము. ఇక్కడ మన లాల్ బజార్లో మేము చేయబోతున్నాం. మనము ఒక దాదాపు ఒక 200 to 250 members అని మేమైతే అనుకుంటున్నాము. అంటే మా చిన్న పరిసర ప్రాంతాల్లో ఎవరైతే మా క్రైస్తవ సోదరులు ఉన్నారో మరి వారందరూ కూడా వచ్చేటట్టు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే మా బాధ తెలుపుకోవాలి, ఎట్లా తెలుపుకోవాలంటే ఇది ఒక విధానం అండి. ఎందుకంటే ప్రేమపూర్వకంగా ఎలాంటి వైలెన్స్ లేకుండా మేము ఎట్లా వ్యక్తం చేయొచ్చు అంటే ఇదే మాకు తెలిసిన విధానము, మాకు ఇంకా ఏ విధానం తెలియదండి. తద్వారా మీరందరూ కూడా ప్రార్థనలో పెట్టి మరి మమ్మల్ని దీవించాలని కూడా నిండుగా కోరుకుంటున్నాను.
తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలందరికీ మరి క్రైస్తవ సోదరులకు మరి ఇది దిగ్భ్రాంతికరమైన విషయము. ఆ దైవజనులు మరి పగడాల ప్రవీణ్ కుమార్ గారు మరి ఆయన మా మధ్యలో లేకపోవడం మేము ఎంతో విచారం వెలిబుస్తున్నాం. అది జరిగిన సంఘటనలు కూడా మరి ప్రభుత్వ ఆధీనంలో ఉన్నవి కాబట్టి అవి వచ్చిన తర్వాత ఏమైతే చూద్దాం. ఇప్పుడైతే ప్రాముఖ్యంగా మేమైతే ఈ యొక్క మరి సికింద్రాబాద్ కంటోన్మెంట్ పాస్టర్ ఫెలోషిప్ తరఫున 5వ తారీఖు నాడు సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు ఆ పీస్ఫుల్ గా మరి క్యాండిల్ ర్యాలీ తీయాలనుకుంటున్నాము. క్యాండిల్ లైట్ ర్యాలీస్ తీసి మేము పగడాల గారికి మా సానుభూతి తెలపాలని చెప్పి అనుకుంటున్నాం. అందుకని చెప్పేసి ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్ వెళ్ళి ఆ పెద్దలను కలవడం జరిగింది. వారు పర్మిషన్ కొరకు ఏసీపీ గారి దగ్గరికి వెళ్ళమన్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అలాగే మా ఎమ్మెల్యే గారు మరి గౌరవనీయులు శ్రీ గణేష్ గారిని కూడా కలుస్తాం. కలిసి తన యొక్క మరి అభిప్రాయం కూడా తీసుకుంటాం. తను కూడా మాకు సహకరించే విధంగా మేము అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏరియా ఉన్న నాయకులు కానీ, ఈ ఏరియా ఉన్న పెద్దలు కానీ, మా యొక్క పోలీస్ స్టేషన్ సంబంధించిన ఆఫీసర్స్ అందరు కూడా వీలైనంత మాట అందరు కలిసి మా యొక్క మరి ఆ అభిప్రాయాన్ని వెలిబుచ్చి మేము దానికి పర్మిషన్ కొరకు మేము అడుగుతున్నాము. పర్మిషన్ వస్తే మేము శాంతియుతంగా ర్యాలీ చేయాలని ఆలోచన కలిగి ఉన్నాము. మీరందరికీ మీడియా ప్రతినిధులు కూడా మాకు సహకరించవలసిందిగా ప్రభుత్వ పోలీసు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
అందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో తెలంగాణ ఆంధ్ర ప్రజలకు కూడా ప్రత్యేకించి వందనాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణము మా క్రైస్తవ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. అదేవిధంగా ఆ యొక్క మరణం గురించి కూడా మరి కొన్ని తప్పుడు ప్రచారాలు కొన్ని సోషల్ మీడియాలో అనేకమైన విధాలుగా చేయటం ద్వారా మా క్రైస్తవ సమాజం కూడా కొన్ని విషయాల్లో బాధపడుతుంది. కాబట్టి మరి ఆ విషయంలో కూడా కొంతమంది ఆయన విషయం ట్రోల్ చేస్తూ ఉన్నారు, కొన్ని తప్పుడు ప్రచారాలు అవి కూడా చూసుకోకుండా, ఎందుకంటే ఒక సమాజం పట్ల అసభ్యంగా ప్రవర్తించకూడదు, ఒక సమాజం పట్ల కించపరిచే విధంగా ఒక వ్యక్తిని కానీ సమాజాన్ని కించపరిచే వ్యక్తి విధంగా కూడా మీడియా కూడా చేయకూడదని మా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకొకటి, ఎవరైతే చనిపోయారో పగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి మా సానుభూతి తెలియజేస్తూ, ఆయనకి సంతాపం, ఆయన మృతికి సంతాపం తెలియజేస్తూ, మరి ముఖ్యంగా కంటోన్మెంట్ ఫెలోషిప్ ఏదైతే జూలియస్ గారి సికింద్రాబాద్ ఆల్ కంటోన్మెంట్ ఫెలోషిప్ జూలియస్ గారు ఏదైతే శాంతి ర్యాలీ చేస్తున్నారో ఆ విషయంలో ఐసీఎఫ్ ద్వారా మా సంపూర్తి మద్దతు తెలియజేస్తూ 5వ తారీఖు జరుగుతున్న శాంతి ర్యాలీలో మేమందరూ కూడా పాల్గొంటున్నాం. అదే రీతిగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని మనవి చేస్తూ అందరికీ వందనాలు.
న్యూ బోయినపల్లి బస్టాప్ వద్ద సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపల ప్రతాప్, బోయినపల్లి సిఐ లక్ష్మీనారాయణ రెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వేసవి కాలంలో సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ప్రయాణికులకు, వాహనదారులకు దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా జంపన ప్రతాప్ వివిధ మసీదులలో పాల్గొని మైనారిటీ సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. జంపన ప్రతాప్ మాట్లాడుతూ మత సామరస్యానికి రంజాన్ పండుగ ప్రతీక అని, రంజాన్ పండుగ సందర్భంగా పెన్షన్ లైన్ ఈద్గా మసీదులో సామూహిక ప్రార్థనలో పాల్గొని ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. సంచారపూరి కాలనీలోని కాంగ్రెస్ నాయకులు అజమత్ హుస్సేన్, రిజ్వాన్, ఇమ్రాన్ హుస్సేన్లు నివాసానికి వెళ్లి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. మరి అదేవిధంగా న్యూ బోయినపల్లిలోని MSLN health care pharmacy medical స్టోర్ను జంపన ప్రతాప్ ప్రారంభించారు. ఫార్మసీ నిర్వాహకులకు జంపన ప్రతాప్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి నాయకులు రాఘవరెడ్డి, కృష్ణమోహన్, గడ్డం నర్సింగ్ యాదవ్, బ్రిగేడియర్ మోహన్ రావు, నాయకులు అరుణ్ యాదవ్, ప్రభు కుమార్ గౌడ్, షాకీబ్, సురేష్, సంపత్, యాదగిరి, మోహన్, మైనారిటీ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
என்னண்ணா నువ్వు అటు?
जय बोलो गणेश महाराज की जय बोलो भगवान श्री सत्य बाबा जी की।